హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆసియాలోని అతిపెద్ద కృత్రిమ నదిని తాలిబన్స్ ఎందుకు నిర్మిస్తున్నారనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆకలితో పేదరికంతో ఏడుస్తున్న ప్రజలు, ఇళ్లల్లోనే బంధించబడిన స్త్రీలు, హింస మరియు దుఃఖం చుట్టూ వ్యాపించాయి. తాలిబాన్ ప్రపంచంలో పేదరికం, విధ్వంసం తప్ప మరేం మిగలదు. కానీ ఇప్పుడు ఇవన్నీ మారబోతున్నాయి. ఎందుకంటే తాలిబన్స్ ఇప్పుడు ప్రపంచంలోని ఎటువంటి కృత్రిమ నదిని నిర్మిస్తున్నారు అంటే ఇది మొత్తం ఆసియాపై ప్రభావం చూపుతోంది. అవును, 285 కిలోమీటర్ల పొడవు మరియు 500 అడుగుల వెడల్పు గల ఈ కాలువ తాలిబన్ల భవిష్యత్తును మార్చబోతోంది. అయితే దీన్ని నిర్మించడానికి వారికి ఎటువంటి అంతర్జాతీయ నిధులు లభించలేదు. ఇంజనీర్లు లేదా పరికరాల రూపంలో వారికి ఎటువంటి సహాయం అందలేదు. సహాయం విషయం వదిలేయండి, ఈ దేశంలో 90% పైగా ప్రజలు పేదరికంలో మగ్గుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ వంటి పొరుగు దేశాల నుంచి ఆహార సాయం కూడా తీసుకునే తాలిబాన్లకు ఆసియాలోని అతిపెద్ద కృత్రిమ నదిని నిర్మించాలనే ఆలోచన ఎలా వచ్చిందన్న ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. దీనికోసం తాలిబాన్ ఏం చేస్తోంది? భారతదేశం ఇందులో తాలిబాన్కు మద్దతిస్తుందా లేదా తాలిబాన్తో కలిసి భారతదేశం ఆడుతున్న ఇతర రాజకీయ క్రీడ ఇదేనా? ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆఫ్ఘనిస్తాన్, ఇది శతాబ్దాలుగా తన దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యం, గ్రేట్ యుఎస్ఎస్ఆర్ మరియు అమెరికా వంటి అత్యున్నత శక్తుల ఓటమిని చూసింది. ఒకవైపు దాని విపరీతమైన భౌగోళం ఇక్కడ అతిపెద్ద అవరోధంగా మారింది. మరోవైపు ఈ దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందలేని ఏకైక దేశం. నేటికి ఆఫ్ఘనిస్తాన్ భౌగోళిక స్వరూపాన్ని పరిశీలిస్తే ఈ దేశం చుట్టూ ఎక్కడా సముద్రం లేదు. ఇది పూర్తిగా ల్యాండ్ లాక్ చేయబడింది. మనకు తూర్పున పాకిస్తాన్, పశ్చిమాన ఇరాన్ మరియు తూర్పున తుర్కమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ మరియు తజికిస్తాన్ ఉన్నాయి. ఇది కాకుండా ఈశాన్యంలో ఆఫ్ఘనిస్తాన్లోని చిన్న భాగం కూడా చైనాను తాకుతుంది. మొత్తం మీద ఆఫ్ఘనిస్తాన్లో మొదటి నుంచి నీటి సరఫరా కొరత కూడా దీనికి కారణం. నేటికి దాని నీటి సరఫరాలో 80% హిందూకుష్ పర్వతాల నుంచి మంచుతో కప్పబడి ఉంది. దీని కారణంగా ఈ దేశంలో 4 పెద్ద నదులున్నాయి. ఇవి ఎల్లప్పుడూ ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్రధాన నీటి వనరుగా ఉన్నాయి. మనం వాటి పేర్ల గురించి మాట్లాడినట్లయితే మొదటి పేరు హెల్మాండ్ నది. ఇది దేశంలో 40% నీటి సరఫరాకు బాధ్యత వహిస్తుంది. ఈ నది హిందూకుష్ నుంచి మొదలై ఆఫ్ఘనిస్తాన్ మొత్తాన్ని దాటి ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ముగుస్తుంది. ఇరు దేశాల సరిహద్దులో ఉండడంతో ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ రాజకీయ ఉద్రిక్తతలు కూడా కారణమైంది. ఆఫ్ఘనిస్తాన్ దానిపై ఆనకట్టను నిర్మించడానికి ప్రయత్నిస్తున్నందున ఇది కూడా జరుగుతోంది. ఇది వర్షాకాలంలో ఇరాన్ సరిహద్దు ప్రాంతంలో వరదలకు కారణమవుతుంది. దీంతో ఈ డ్యాంకు ఇరాన్ అనుకూలంగా లేకపోవడంతో ఇరు దేశాల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. రెండవ స్థానంలో వస్తున్న నది గురించి మాట్లాడినట్లయితే అది మధ్య ఆసియాలో అతిపెద్ద నదుల్లో ఒకటి అయిన ఆక్సన్ నది. ఈ నది ఉత్తర పాకిస్తాన్ నుంచి మొదలై ఆఫ్ఘనిస్తాన్ మరియు తజికిస్తాన్ సరిహద్దుల గుండా తుర్కమెనిస్తాన్లోకి ప్రవేశించి చివరకు ఉజ్బెకిస్తాన్ గుండా అరల్ సముద్రంలో కలుస్తుంది. ఇక మూడవ నది గురించి చెప్పాలంటే అది హర్రాడ్ మరియు నాలుగవది పంజా నది. ఈ నాలుగు నదులు ఆఫ్ఘనిస్తాన్లో ప్రవహించడం ప్రారంభించిన వెంటనే నీరు పొందుతుంది. అయితే ఈ నీరు ఆఫ్ఘనిస్తాన్ అవసరాలను తీర్చడానికి సరిపోదు. ప్రతి సంవత్సరం ఆఫ్ఘనిస్తాన్లోని అనేక ప్రాంతాలు తీవ్రమైన నీటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి ఇదే కారణం. ఇక్కడ కఠినమైన ఎడారి పర్వతాలు మరియు దానిపైన ఉన్న తక్కువ స్థాయి నీరు, వీటి వల్ల జీవించడం చాలా కష్టతరం అవుతుంది. అక్కడ ఆఫ్ఘనిస్తాన్కు కాలువ అవసరం. ఈ అవసరాన్ని తీర్చడానికి ఇది కూడా ఒక కారణం. ఆనకట్ట నిర్మాణానికి ఉపయోగించబడుతున్న నది అయిన అక్సన్, ఒకవైపు ఇది ఆఫ్ఘనిస్తాన్లోని చాలా భాగానికి నీటిని అందిస్తుంది. మరోవైపు అనేక పెద్ద సమస్యలు కూడా దాంతో ముడిపడి ఉన్నాయి. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లో డ్యాం కోసం తవ్వే పని శరవేగంగా జరుగుతుందని మీకు తెలుసా? ఇప్పటికే దాదాపుగా 100 కిలోమీటర్ల మేర తవ్వకాలు జరిగాయి. ఈ కృత్రిమ కాలువ నిర్మాణంతో దాదాపుగా 285 కిలోమీటర్ల ఉత్తర ప్రాంతంలో నీరు వస్తుందని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం భావిస్తోంది. ఇదే జరిగితే దాదాపు 55 లక్షల ఎకరాల్లో ఎండిపోయిన ఎడారిలో కూడా ఈ కాలువ సహాయంతో వ్యవసాయం చేయడంతో పాటు ఖాళీ భూములు పచ్చని పరుపుల్లా మారనున్నాయి. నీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకవైపు గోధుమలు, అనేక ధాన్యాలు పండించుకోవచ్చు. మరోవైపు 2028 నాటికి ఈ పొలాల్లో పండే దుంపల్లో 50% ఇతర దేశాలకు ఎగుమతి అవుతుందని ప్రభుత్వం కూడా అంచనా వేస్తోంది. మొత్తానికి ఈ కాలువ ఆఫ్ఘనిస్తాన్కు నీటి సరఫరా మాత్రమే కాదు, ఇది వారి కలల కాలువ అని చెప్పొచ్చు. దీన్ని పూర్తి చేస్తే ఆఫ్ఘనిస్తాన్ మారిపోవడమే కాదు, ఈ దేశం దాని ఆహార అవసరాలను తీర్చుకోగలదు. అందుకే 2022 మార్చిలోనే ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఇప్పుడు దాని ప్రారంభ పూర్తి తేదీ 2028. కానీ దాని పనులు జరుగుతున్న వేగంతో ఈ కాలువ 2025 నాటికి సిద్ధంగా ఉంటుందేమో అనిపిస్తుంది. గత కొన్ని దశాబ్దాలుగా తాలిబాన్ పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నప్పటికీ ఇది ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని సమస్యల తర్వాత కూడా ఈ ప్రాజెక్ట్ అద్భుతమైన ప్లానింగ్తో జరుగుతోంది. పెద్ద పాశ్చాత్య ఇంజనీర్లు మరియు నిపుణులు తమ సహాయం లేకుండా పేదరికంలో కూడా ఈ దేశం ఎలా మెరుగైన పని చేయగలుగుతుందో ఆశ్చర్యపోతున్నారు. ఈ కాలువను కాంక్రీట్ స్లాబ్తో తయారు చేయకపోవడమే అతిపెద్ద ప్రయోజనం. అటువంటి పరిస్థితుల్లో రెండు వైపులా ఉన్న భూమిలో నీటిపారుదల సులభంగా జరుగుతుంది. నీటి లభ్యత కారణంగా అక్కడ పంటలు, పండ్లు లేదా కూరగాయలు పండించడం సులువవుతుంది. ఈ విషయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే ఈ కాలువ సరిహద్దులో కూరగాయలు మరియు మొక్కలను నాటడం ప్రారంభించింది. ఈ తవ్వకం పూర్తయిన తర్వాత కరువు పీడిత ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతానికి నీరొచ్చేలా కాలువ నుంచి నీటి పంపుల ద్వారా సుమారు 5 కిలోమీటర్ల దూరం వరకు నీటిని సరఫరా చేయబోతున్నారు. దీనిపైన చేసిన అద్భుతమైన విషయం ఏంటంటే సోలార్ ప్యానెల్ నుంచి మోటార్లను నడపడానికి విద్యుత్ స్వయంచాలకంగా కృషి చేస్తోంది. ఆఫ్ఘన్ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనకుండా ఉండేలా నీటి పంపులపై సోలార్ ప్యానెల్స్ అమర్చబడుతున్నాయి. దీనివల్ల అదనపు విద్యుత్ సరఫరా వంటి సమస్యలు ఉండవు. మార్గం ద్వారా ప్రాజెక్టు గురించి మీడియా ప్రచారం కూడా చాలా వ్యాపించింది. ఆఫ్ఘనిస్తాన్ ఎప్పటికీ అలాంటి ప్రాజెక్టును స్వయంగా నిర్మించలేదని కొందరు భావించారు.
అయితే పశ్చిమ దేశాల నిపుణులు ఆఫ్ఘన్ ఇంజనీర్లు ఒంటరిగా ప్రాజెక్టును పూర్తి చేయగల సమర్థులు కాదని అనుకున్నారు. దీన్ని చేయలేమని కూడా వాళ్ళు చెప్పారు. కాంట్రాక్టర్లకు సకాలంలో చెల్లించడం లేదని ఇలాంటి నివేదికలు కూడా వచ్చాయి. అయితే వాస్తవం దీనికి చాలా భిన్నంగా ఉంది. ఈ ప్రాజెక్టు పట్ల స్థానికులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకుండరు? ఈ దేశంలో మొదటిసారిగా అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి. పేదరికం, నిరుద్యోగం మధ్య ప్రభుత్వం ఇలాంటి చర్యలు చేపడితే ఎవరికైనా సంతోషమే కదా. దీనివల్ల ప్రజలు పనిచేయడమే కాకుండా రెండు పూటల భోజనం కూడా పొందగలుగుతారు. పైగా research ప్రకారం కాంట్రాక్ట్కి సకాలంలో డబ్బు రాకపోతే ఈ ప్రాజెక్ట్ ఇంత వేగంతో ఎందుకు నడుస్తుంది చెప్పండి? సో కాలువ నిర్మించాలనేదే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి ఉన్న ఏకైక లక్ష్యంగా కనిపిస్తుంది. జజాన్ ఫారియా మరియు బాల్కా ప్రజలు ప్రత్యేకంగా దాన్ని పూర్తి కావడం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కాలువ నిర్మాణంతో తమ ప్రాంతానికి నీరు వస్తుందని, ఆ తర్వాత పెద్ద ఎత్తున వ్యవసాయం చేసుకోవచ్చని వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టుపై ఇప్పటి వరకు వచ్చిన సమస్య ఏంటంటే తుర్క్మెనిస్తాన్ మరియు ఉజ్బెకిస్తాన్ నదులపై తమ దావాను కలిగి ఉన్నాయి. వాస్తవానికి ఈ ప్రాజెక్టును ఆఫ్ఘనిస్తాన్ పూర్తి చేస్తే ఈ నది నుంచి తమకు వచ్చే నీరు 50% తగ్గుతుందని ఈ రెండు దేశాలు పేర్కొంటున్నాయి. ఇక నుంచి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఇతర దేశాలతో చర్చలు జరుపుతోంది. తుర్కమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్లు మునుపటి ఒప్పందాలను వారు గుర్తు చేస్తున్నారు. ఈ నదికి సంబంధించి మిగతా రెండు దేశాలు తమ వాదనలు వినిపిస్తుంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా దాని నీటిపై పూర్తి హక్కు ఉందని చెప్పుకుంటూ వస్తోంది. అటువంటి పరిస్థితుల్లో ఇతర రెండు దేశాలు ఈ నదిపై ఆనకట్టను నిర్మించగలిగితే లేదా నీటిపారుదల కోసం దాని నీటిని ఉపయోగించగలిగితే ఆఫ్ఘనిస్తాన్ కూడా అదే చేయగలదు. తమ దేశ ప్రజల గురించి, వారి అభివృద్ధి గురించి ఆలోచించే పూర్తి హక్కు వారికి కూడా ఉంది. అంతేకాకుండా తుర్కమెనిస్తాన్ తన సొంత ప్రయోజనాల కోసం ఈ నదిపై కాలువను ఇప్పటికే నిర్మించింది. ప్రపంచంలోనే అతిపెద్ద కాలువ 1988లో నిర్మించబడింది. దీని ద్వారా తన దేశంలోని అక్సాస్ నది నుంచి నీటిని తీసుకుని పంటలు పండించడం ప్రారంభించింది. దీని కారణంగా తన దేశంలోని మొత్తం ఎడారిని పచ్చని పొలాలుగా మార్చింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా అలాంటిదే చేయాలనుకుంటుంది. దేశంలోని విద్యుత్ సరఫరాలో దాదాపుగా 80% ఈ దేశం నుంచి వస్తుందని మీరు ఊహించుకోవచ్చు. ఇది కాకుండా ఈ దేశం యొక్క ఎగుమతిలో చాలా పెద్ద భాగం కూడా ఈ రెండు దేశాల గుండా వెళుతోంది. జర్మనీ, నెదర్లాండ్స్, బెల్జియం మరియు ఆస్ట్రేలియాకు చేరుకుంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ కాలువకు బదులుగా రెండు దేశాలు ఆఫ్ఘనిస్తాన్తో మరిన్ని విషయాలపై చర్చలు జరపడానికి ప్రయత్నిస్తాయని స్పష్టంగా తెలుస్తోంది. మొత్తం మీద రాజకీయంగా ఈ సమస్యకు సంబంధించి మూడు దేశాల్లో చాలా కల్లోలం ఉండొచ్చు. నీటికి సంబంధించిన పరిస్థితి కూడా మరింత దిగజారిపోయే అవకాశం కూడా ఉంది. అయితే ఒక్క విషయం స్పష్టంగా ఉంది, ఆర్థికంగా ఈ ప్రాజెక్ట్ ఆఫ్ఘనిస్తాన్కు చాలా ఇంపార్టెంట్. అప్పటి వరకు గింజల కోసం ఇతర దేశాలపై ఆధారపడ్డ ఈ దేశం ఈ కాలువ పూర్తయితే తన రూపును మార్చుకోబోతుంది. ఇప్పటి వరకు పోషకాహార లోపంతో చనిపోతున్న ప్రజలకు ఇది గొప్ప వరంగా కూడా మారొచ్చు. ఇదే జరిగితే ధాన్యం పండించడంలో ఆఫ్ఘనిస్తాన్ స్వయం సమృద్ధి సాధించి కనీసం అక్కడి ప్రజలకు ఉపాధి లభిస్తుంది. మీరు నమ్మరు కానీ నేడు ఈ దేశంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రజల సామాజిక జీవితం పరిమితం చేయబడింది. మహిళలకు స్వేచ్ఛ లేదు. మిగిలిన అంతరం ఇక్కడ ఆర్థిక పరిస్థితుల ద్వారా భర్తీ చేయబడింది.
తాలిబాన్ తన కోసం ఒక ప్రత్యేక దేశాన్ని సృష్టించుకుంది. కానీ వారికి ఎటువంటి ఆర్థిక సహాయం లేదా దాన్ని నిర్వహించడానికి అంతర్జాతీయ సహాయం లేదు. దీంతో ప్రజలకు వైద్యం, ఆహారం, నీరు వంటి కనీస సౌకర్యాలు కూడా అందడం కష్టంగా మారిపోయింది. పైగా తాలిబాన్ల టార్చర్ పాలసీ, ఈ మానవ శిక్షణ కారణంగా ఈ దేశ ప్రజలు పెద్ద సంక్షోభానికి లోనవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గత 40 ఏళ్లుగా యుద్ధాల్లో చిక్కుకుపోయిన అక్కడ ప్రజలు ఎంతో ఘోషణ అనుభవిస్తున్నారు. అక్కడ ప్రజలు ఏ కష్టాలు పడ్డారో దానికి ప్రతిఫలంగానే ఇప్పుడు ఈ కాలువ వాళ్ళ జీవితంలో పచ్చదనాన్ని పరచనుంది.